డ్రగ్సే మనకు తెలియదు, మన పిల్లలు ఏం వాడుతుంటారు, నాజల్ డ్రాప్స్లే వాడికి ఏదో ఇబ్బంది ఉందని మన నాజల్ డ్రాప్స్ అనుకుంటుంటారు. కానీ ఆ నాజల్ డ్రాప్స్లో కూడా డ్రగ్స్ వేసి వాళ్ళకి అలవాటు చేస్తున్నారు. ఇటువంటి ఈ రకమైనటువంటి ఎన్నో దాడులు హిందుత్వం పైన జరుగుతున్నాయి. కాబట్టి నషాముక్త భారత్ ఈ రకమైనటువంటి అభియాన్లో మనందరం కూడా విస్తృతంగా ఈ పది ఈ ఈ తొమ్మిదో తారీఖు నుంచి పదహారో తారీఖు ఎనిమిది రోజుల పాటు వీలైనంత ఎక్కువ కార్యక్రమాలు, మన ఇంట్లో ఏదైనా పెళ్లి కానీ కార్యక్రమం కానీ ఉంటే వేరే ఏం ఆలోచన చేయకుండా కేవలం దీన్ని ఎలా సక్సెస్ చేయాలని ఆలోచన చేస్తాము. ఆ రకంగా మనం ఎక్కువ ప్లాన్ చేసి ఈ రకమైన కార్యక్రమాలు చేయాలని మన కేంద్రం నుంచి కూడా సూచన ఉంది. కాబట్టి ఈ- ఈ రకంగా రాబోయే కార్యక్రమాలన్నింటినీ కూడా మనం అందరం రాసుకొని విభాగ వారీగా కూర్చున్నప్పుడు చర్చించి మన జిల్లా వాళ్ళతో వెళ్ళిన తర్వాత జిల్లా వాళ్ళతో ఈ రకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి, వీటిని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది, ఎక్కడ యోజన చేద్దాము.